చిన్ని సీరియల్లో అయితే ఈరోజు ఇంకా మధు అయితే ఇంకా పేపర్తో ఫోటోగ్రాఫ్ అయితే చేసి అందరినీ ఫోటోలు తీస్తున్నట్టు ఇంకా కాలేజీ అంతా తిరుగుతూ ఉంటుంది. ఇంకా మహి అయితే ఇంకా బాలాట ఆడతా అక్కడ ఉంటే, మహి ఈ ఫోజ్ ఇస్తావా, స్మైల్ చేస్తావా అని చెప్పని ఫోటో తీస్తూ ఉంటే మహి మహి కూడా అయితే ఇంకా చి మధు చేసే పనులకైతే చాలా నవ్వుకుంటూ ఇంకా తను కూడా ఫోజులు ఇస్తూ ఉంటాడు. ఇంకా అట్లా సంతోషంగా ఉంటే లోహిత అలాగే శ్రేయ అయితే, చూసావా లోహి, మా బావకి నేను మాట్లాడితేనే ముళ్ళకంప మీద ఉన్నట్టుంటుంది, అదే మధు మ్యాడీ అని చెప్పని పిలిచి తను ఫోటోలు తీస్తున్నట్టు అటు ఉంటే మా బావ ఎంత సంతోషంగా తనకు ఫోజ్ ఇస్తున్నాడో చూసావా అంటే, వదిలేసి లోహి శ్రేయ ఇవన్నీ మామూలే కదా, కాలేజీ అయిన తర్వాత వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటున్నారు కదా, తర్వాత చూసుకుందాం, ఇంకేదైనా ఉంది అంటే తర్వాత చూసుకుందాంలే, ముందు ఈ కాలేజీ గురించి చూసుకుందామని చెప్పనని అంటూ ఉంటే ఇంకా అందరినీ ఫోటో తీస్తున్నట్టే ఇంకా మా లోహితను కూడా ఫోటో తీస్తుంది. అప్పుడు లోహి ఏంటి చాలా టెన్షన్గా కనపడుతుంది అని చెప్పని అనేటప్పటికీ ఇంక లోహిత అయితే ఇంకా నేరుగా కీర్తి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ తన వాచ్ అయితే తీసేసుకుంటుంది. ఏంటి లోహిత ఏదో చేయబోతుంది కానీ కీర్తి వాచ్ ఎందుకు తీసుకుంది అని చెప్పని ఇంకా తననైతే ఫాలో అవుతుంది. లోహిత అయితే స్కూల్కి టాపర్గా ఉన్న కీర్తి వాచ్ అయితే తీసుకొని ఇంకా పైకి వచ్చి ఇంకా ప్రిన్సిపల్ రూమ్లో దగ్గరకైతే ఇంకా వెళ్ళి వెళ్ళిపోతుంది. ఇంకా మధు అయితే ఈ లోహిత ఎక్కడికి వెళ్ళింది, ఏదో చేయబోతుందని చెప్పని తనకి తన మీద తనకైతే అనుమానం వస్తుంది. అప్పుడు ఇంకా తీరా అయితే ఇంకంతా చూసినా ఇంకా లోహిత అయితే కనిపించదు. ఇంకా ఆ ప్రిన్సిపల్ రూమ్లో అయితే ఒక దగ్గర అయితే ఆ వాచ్ అయితే పడేసి ఇంక ఏం తెలియనట్టుగా ఉంటే శ్రేయ అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏ నాకు బయటికి వెళ్ళాలన్నా నాకు నాలోనే కొంచెం గిల్టీ ఫీలింగ్గా ఉంది అని చెప్పనని అంటే ఈ లోపల లోహిత అయితే వచ్చి, లోహిత ఏం చేసావు లోహి అని చెప్పనంటే, నేను ఉన్నానని చెప్పాను కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నీ టెన్షన్ వల్లే మనం ఏం చేసామో మనకు బయటపడేలా చేస్తున్నావంటే, లేదు నాకు ఏం చేసావో నాకు చెప్పు, నాకు చాలా టెన్షన్గా ఉందంటే, నేను చేసేది ఎప్పుడైనా నీకు మంచిగా చేస్తాను కానీ చెడుగు చేయను కదా, నన్ను నమ్ముతావు కదా నువ్వు అని చెప్పనంటే, నీలాంటి ఫ్రెండ్ దొరకడం నాకు చాలా అదృష్టం అని చెప్పనని ఇంకా లోహితాన్ని పట్టుకొని అయితే తను బాధ చెప్పుకుంటుంది. ఇంకా వసంత అయితే అన్ని పనులు అయిపోయినాయమ్మా, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పనని ఇంకా పనామ అయితే చెప్పిన తర్వాత అన్ని రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసావా అంటే, మా మా మహి సార్ రూమ్ ఒక్కటి తప్పక మిగతాటివన్నీ చేసేసానమ్మా అని చెప్పనంటే, ఏం మహి రూమ్ ఎందుకు చేయలేదంటే, ఆ బాబు సా ఆ బాబు రూము ఎప్పుడు నేను క్లీన్ చేయను, ఆ సారే చేసుకుంటాడు అని అంటే నాకైతే అర్థమే కాదు ఎందుకు చేయడు, అందులో పెద్దమ్మ గారు కూడా ఆ రూమ్లోకి వెళ్ళరు అంటే, అప్పుడు ఇంకా మహి రూమ్లో ఏం అంత స్పెషల్ ఉందా అని చెప్పని ఇంకా వసంతాని ఆ రూమ్లోకి అయితే వెళ్తుంది. ఇంకా వెళ్ళంగానే ఇంకా చిన్ని ఫొటోస్తో మొత్తం డెకరేట్ చేసుకొని I love you అని రాసి ఇంకా ఫొటోస్కి మొత్తం డెకరేషన్ చేసుకొని ఇంకా చిన్ని అని చెప్పని పేరుతో పేరుని ఇంకా పూలతో డెకరేషన్ చేసుకొని అంతా ఉంటాడు. అక్క అప్పుడైతే ఇంకా కడుపు మండిపోయి ఇంకా అలాగే చూస్తుంది ప్రతి ఒక్క ఫోటోని, అలాగే చిన్ని ఇచ్చిన చిన్న పెళ్లి కూతురు బొమ్మని మొత్తం అయితే డెకరేషన్ చేస్తుంటే నా కూతురు ఉండాల్సిన ఈ రూమ్లో ఈ ఈ చిన్ని ఫోటోలు పెట్టుకొని ఈ విధంగా చేసి నువ్వెవరిని రానికుండా చేస్తున్నావా మహి, ఈ రోజే తేల్చుకుంటాను వదినతో అని చెప్పనని ఇంకా వదిన వదిన అని చెప్పని కిందకి పిలుస్తుంది. అప్పుడు ఏంటి వసంత అని నాగవల్లి అంటే నువ్వు అర్జెంటుగా పైకి రా వదిన అని చెప్పనంటే అప్పుడు ఇంకా నాగవల్లి కూడా అయితే పైకి వస్తుంది. ఇంకా వచ్చి రాగానే చెయ్యి పట్టుకొని నువ్వు చూద్దు రా వదిన అని చెప్పని ఇంకా ఇప్పుడు దాకా మహి రూమ్లోకి వెళ్ళని నాగవల్లి అయితే ఇంకా నేరుగా నాగవల్లి కూడా అయితే మా వసంత ఆ రూమ్లో తీసుకొచ్చి చూపిస్తుంది. ఇంకా ఒక్కసారిగా అయితే ఏ చిన్నినైతే దూరం చేయాలని చెప్పని తను వాళ్ళందరూ ప్రయత్నిస్తుంటే దేవా నాగవల్లి ఇంకా తను ఇంకా ఆ చిన్ని ఫోటోలతో అంత లే ఉన్నాడని చెప్పని అనుకుంటే ఇంకా వసంత అయితే చిన్నిని ఊరికే ఫ్రెండ్షిప్గా తను ఏదో పైకి అంటున్నాడని చెప్పని అనుకున్నాం వదిన, కానీ చిన్నితో కలిసి ఈ రూమ్లో జీవిస్తున్నాడు మహి చూసావా, ఈ నా కూతుర్ని కోడలుగా అన్నారు, ఇప్పుడు ఇదంతగా నా కూతురు కానీ చూసింది అంటే తను తట్టుకోగలుగుతుందా, తన తను ఏదైనా చేసుకుందంటే అప్పుడు నేను బతకగలుగుతానా, నేను నా కూతురుతో చనిపోతామంటే అసలు నాగవల్లికి అయితే ఆ రూమ్లో చూసిన తర్వాత నుంచి తనకేం మాట్లాడ అర్థం కాదు. కానీ వసంత అయితే మాత్రం నా కూతురు జీవితం నాది ఏంది వదిన, మొన్న కూడా చెప్పారు కదా వదిన నువ్వు అన్నయ్య ఎప్పటికైనా నా కూతురు ఇంటి కోడలు అవుతుందని చెప్పని తను పుట్టినప్పటి నుంచి మహి బా భర్త అని చెప్పి అన్నారు కదా వదిన, ఏంటి వదిన అని చెప్పనంటే ఇంక ఏం మాట్లాడాలో తెలియక నాగవల్లి అయితే ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంక వసంత అయితే ఇంకా తన ఏడుపు మొత్తం చేసి మహి నా మహి భర్త అవుతాడని నా అల్లుడు అవుతాడని ఎన్నో ఆశలు కన్నాను, ఆ చిన్నిని పెట్టుకొని ఈ విధంగా రూమ్లో అందుకేనా నిన్ను కూడా రానికుండా ఈ రూమ్లకి చేస్తున్నాడు, ఇదేనా నువ్వు కొడుకుని పెంచింది అని చెప్పానంటే ఇంకా తనైతే నాగవల్లి అయితే వసంత నువ్వు ఎమోషనల్ అవ్వకు, నేను మా అక్క కొడుకైనా వాడు నా సొంత కొడుకుతో సమానం, నాకు నేను చెప్పిన మాటే నా కొడుకు వింటాడు, ఏదో ఒకటి చేసేనే నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేసుకుంటాను అని అంటుంది.